మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంగారెడ్డి కలెక్టరేట్ లో అధికారులతో మంత్రి దామోదర రాజనర్సింహ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలు కోరుకున్న విధంగా పాలన అందించాల్సిన అవసరం ఉందని మంత్రి దామోదర రాజనర్సింహ అన్నారు. ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేసేది అధికార యంత్రాంగమేనని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే వ్యవస్థను బలోపేతం చేయాలన్న మంత్రి దామోదర ఈ నెల 28 నుంచి చేపట్టనున్న ప్రజాపాలన సభలను సహనంతో నిర్వహించాలని సూచించారు. గతంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం తరహాలో తాము అధికారులను ఇబ్బంది పెట్టమని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.